హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు బాగా లేట్ అయింది వీడియో, ఏమనుకోవద్దు. అంటే నేను బయట ఉన్నాను, జర్నీలో ఉన్నాను హైదరాబాదు. సో అందుకే లేట్ అయింది. సో మరోసారి ఈ మిస్టేక్ లేకుండా చూస్తానండి మ్యాక్సిమం. ఈనాడులో బ్యానర్ వర్క్ చూసుకుంటే నేల, నీరు, యూరియానే పైరు ఎదుగుదల కోసం ఇష్టారాజ్యంగా వాడకం, భూగర్భ జలాల్లో పరిమితికి మించిన నైట్రేట్ తాగే నీటిలో చేరి మన శరీరాల్లోకి అగ్రస్థానంలో ఐదు రాష్ట్రాల్లో ఏపీ, తెలంగాణ. సో దేశంలో మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, నెక్స్ట్ కర్ణాటక, తమిళనాడు. ఈ రాష్ట్రాల్లో యూరియా వాడకం ఎక్కువగా ఉందంట. సో పైరు త్వరగా ఎదుగుతుంది, పుష్టిగా ఎదుగుతుంది అని చెప్పి యూరియాను విపరీతంగా వాడేస్తున్నారు. మన రాష్ట్రంలో ఈ సంస్కృతి పెరిగిపోతుంది అని ఈనాడులో ఒక వార్త రాశారు. సో ఈనాడు సారీ యూరియా కొరత ఉంది, డిమాండ్కి తగ్గ సప్లై లేదు. ఖరీఫ్ సీజన్లో కొంతవరకు ఫెయిల్యూర్ జరిగింది, రైతుల్లో కొంత అసంతృప్తి, అసమ్మతి, వ్యతిరేకత ఉంది. సో ఇప్పుడు మళ్ళీ ఇది ఇబ్బందికరంగా పరిస్థితి మారుతోంది రబీకి కూడా. సో అందుకే ముందుగానే ఈనాడులో ఒక రకంగా హెచ్చరిస్తూ అండ్ అవగాహన కల్పిస్తూ ఎక్కువ వాడకూడదు అని చెప్తూ ఒక వార్త రాశారు. అండ్ మీ భూమికి మాది పూచి అని రైతులకు పొలంతో భావోద్వేగ బంధం ఉంటుంది. ప్రతి నెల గ్రామ సభలు, పాస్ పుస్తకాల పంపిణీ. రాయవరంలో మీ భూమి మీ హక్కు సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిన్న మీ భూమి మీ హక్కు అనే కార్యక్రమంలో పాల్గొని రైతులకు పాస్ పుస్తకాలు అందించారు. భూమితో రైతులకు భావోద్వేగ బంధం ఉంటుందని, ప్రాణాలు పోయినా దాన్ని వదులుకోవడానికి సిద్ధపడరని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. కరెక్టే కదా. మరి అలాంటప్పుడు రాజధాని భూ సమీకరణ విషయంలో ఫస్ట్ ఫేజ్లో ఇచ్చిన భూములను పూర్తిగా సద్వినియోగం చేసుకోకముందే, ఫస్ట్ ఫేజ్ రైతులకు పూర్తి స్థాయిలో న్యాయం జరగకముందే, ఇచ్చిన కమిట్మెంట్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవ్వకముందే రెండో విడత భూ సమీకరణకు వెళ్తుంటే ఆ రైతుల్లో బాధ ఉంటుంది కదా. సో ఆ రైతుల్లో కొంత అసంతృప్తి ఉంటుంది కదా. ఒక రైతు బిడ్డగా చంద్రబాబు గారికి అది తెలుసు. సో చంద్రబాబు గారు అదే మాట్లాడుతున్నారు, రైతులకు భావోద్వేగ బంధం ఉంటుంది భూములతో అని. కానీ భూ సమీకరణ విషయంలో కొంచెం దూకుడుగా వెళ్తున్నారేమో అనిపిస్తుంది అనమాట. సో ఎక్కువ భూమి తీసుకోవడం అది ఇది అదే సమస్య చంద్రబాబు గారితో. ఈవెన్ భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంలో కూడా సమస్య రావడానికి అదే కారణం. పదిహేను వేల ఎకరాల్లో ఫస్ట్ ఎయిర్పోర్ట్ తీసుకుంటామని చెప్పి నోటి భూములు తీసుకుంటామని నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ తర్వాత అది కాస్త తగ్గి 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 రెండు వేల ఏడు వందల ఎకరాలకు వచ్చింది. అసలు ఫస్ట్ పదిహేను వేల ఎకరాల అండంతో అక్కడ రైతుల్లో తిరుగుబాటు మొదలైంది. ఫస్ట్ ఎక్కువ చెప్పేయడం వలన ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. ఇప్పుడు రాజధాని అమరావతి విషయంలో కూడా అదే జరుగుతుంది. ఇక ఆదివారం అయినా ఒకటినే బడ్జెట్ ప్రవేశపెట్టనున్న కేంద్ర మంత్రి ఆర్ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ప్రారంభం కానున్నాయి. ఏటా మాదిరిగానే బడ్జెట్ను కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి ఒకటినే ప్రవేశపెట్టనుంది. ఆ రోజు ఆదివారం అయినా లోక్సభ సమావేశం కానుంది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల అరవై రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు బడ్జెట్ను సభకు సమర్పిస్తారు. సో సండే అయినా సరే పార్లమెంట్ వర్క్ చేస్తుంది. అండ్ ఆ రోజు బడ్జెట్ ప్రవేశపెడతారనేది రాసుకొచ్చారు. తర్వాత కూటమిని బలహీనపరిచే పనులొద్దు, ముఖ్యమంత్రికి నాకు మధ్య అరమరికలేమీ లేవు, పిఠాపురంలో గొడవలు పెడదామంటే ఏరేస్తా, పీఠికాపుర సంక్రాంతి మహోత్సవాల సభలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. పిఠాపురం నియోజకవర్గంలో మూడు రోజుల పాటు సంక్రాంతి సంబరాలు జరగబోతున్నాయి జరుగుతున్నాయి. దానిలో భాగంగా నిన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి పాల్గొని కొంత సోషల్ మీడియాలో తన మీద జరుగుతున్న ప్రచారం అండ్ రెండు పార్టీల మధ్య గొడవలు సృష్టించే ప్రయత్నం అండ్ కూటమిని బలహీనపరచడానికి కొంతమంది ప్రయత్నిస్తున్నారు, అదేమీ జరగదు, నాకు సీఎం గారికి ఫుల్ క్లారిటీ ఉంది అనేటట్టు ఆయన చెప్పారనమాట. కేంద్రం రాష్ట్రంలో పార్టీలతో కూటమిని నిర్మించడం కష్టం, విడగొట్టడం చాలా సులువు, కొంతమంది అదే చేయాలని చూస్తున్నారు, దయచేసి మన కూటమిని బలహీనపరిచేలా ఎవరూ వ్యవహరించొద్దు అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కోరారు. కాకినాడ జిల్లా పిఠాపురంలో శుక్రవారం ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పీఠికాపుర సంక్రాంతి మహోత్సవాలను ఆయన ప్రారంభించారు. సో అది ఒకటి చూడొచ్చు. అలాగే తీవ్ర వాయుగుండం కొనసాగుతోంది. ఈరోజు రేపు రాష్ట్రానికి వర్ష సూచన. ఫస్ట్ టైం గత కొన్ని దశాబ్దాలుగా ఎప్పుడూ సంక్రాంతి టైంలో సంక్రాంతి వారాల్లో వర్షం కురిసేది కాదు. కానీ ఈ సంవత్సరం మాత్రం బంగాళాఖాతంలో తీవ్రమైన వాయుగుండం కారణంగా ఈరోజు రేపు వర్షాలు కురిసే అవకాశం ఉంది అంటున్నారు దక్షిణ కోస్తా ప్రాంతంలో. అలాగే రాయలసీమ ప్రాంతంలో కూడా కొన్ని చోట్ల. ఇక దొంగచాటుగా సంతకాలు చేయడానికి సిగ్గులేదా? జీతాలు భత్యాలు కావాలి కానీ అసెంబ్లీకి వచ్చి ప్రజల సమస్యలు చర్చించరా? జగన్పై మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ధ్వజం. మీ పార్టీ ఎమ్మెల్యేలు దొంగచాటుగా అసెంబ్లీ రిజిస్టర్లో సంతకాలు చేయడానికి సిగ్గు అనిపించడం లేదా అని వైకాపా అధినేత వైఎస్ జగన్ను దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ప్రశ్నించారు. సభకొచ్చి ప్రజా సమస్యలు చర్చించరు కానీ వారి పనుల ద్వారా వచ్చే జీతభత్యాలు మాత్రం కావాలా మీ ఎమ్మెల్యేలకు అని సూటిగా ప్రశ్నించడంతో ఒక రకంగా వైసీపీ ఇరుకును పడుతోంది ఎమ్మెల్యేల వ్యవహారంలో. ఎమ్మెల్యేలు శాసనసభకు వెళ్ళట్లేదు, కానీ వెళ్ళి రిజిస్టర్ మీద సంతకం చేసి వచ్చేస్తున్నారు శాలరీ కోసము అండ్ అనర్హత వేటు నుంచి తప్పించుకోవడం కోసం. అది కొంత ఇబ్బందికరమైంది వైసీపీ ఎమ్మెల్యేలకు. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు. ఇక మరో వీడి మరో చూస్తే వర్సిటీల్లో క్వాంటంపై కోర్సులు, సెమీ కండక్టర్పై కూడా క్లస్టర్ ఆధారిత పరిశోధనలు, ఒక్కో రంగంపై ప్రత్యేక పరిశోధన కేంద్రం, రాష్ట్ర వర్సిటీల మధ్య క్రెడిట్ల బదిలీ. వచ్చే విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి ఉన్నత విద్యలో పలు మార్పులు తీసుకొచ్చేందుకు ఉన్నత విద్యామండలి చర్యలు చేపట్టింది. విశ్వవిద్యాలయాల్లో క్లస్టర్ ఆధారిత పరిశోధనా కేంద్రాలను అభివృద్ధి చేసేందుకు ప్రణాళిక రూపొందించింది. ఇందులో భాగంగా ఒక్కో విశ్వవిద్యాలయం ఒక్కో రంగానికి చెందిన పరిశోధనలో నైపుణ్యం సాధిస్తోంది. ఆటోమొబైల్ రంగంలో ఒక వర్సిటీ పరిశోధనలు చేస్తే మరో వర్సిటీ ఎలక్ట్రానిక్స్ రంగంలో పరిశోధన చేస్తుంది. వర్సిటీల్లో పరిశోధనలు మెరుగుపరచడంతో పాటు ఏదో ఒక రంగంలో ప్రత్యేకతను సాధించేందుకు ఈ విధానం ఉపయోగపడనుంది. కావాల్సిన రంగాన్ని వర్సిటీలే ఎంపిక చేసుకోవచ్చు. వాటితో కంపెనీలను అనుసంధానం చేస్తారు. పరిశ్రమల సమస్యకు వర్స్ సమస్యలకు వర్సిటీలు ఇలా పరిష్కార మార్గాలు చూపుతాయి అని ఒక్కో వర్ష అంటే క్వాంటమ్ కంప్యూటింగ్ మీద, అలాగే ఇతర అంశాల అవకాశాల మీద అంశాల మీద యూనివర్సిటీల్లో నైపుణ్య శిక్షణ ఇవ్వబోతున్నారు అనేది రాశారు. తర్వాత ఏ మార్చి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో ఏపీ సెట్ లెక్చరర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్ నియామకాలకు సంబంధించిన రాష్ట్ర స్థాయి అర్హత పరీక్షలను మార్చి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో నిర్వహించనున్నారు. ఈ మేరకు సెట్ బ్రోచర్ను ఆంధ్ర విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ఆవిష్కరించారంట. తర్వాత ఉమెన్ ఐపీఎల్ స్టార్ట్ అయింది నిన్న. ఫస్ట్ మ్యాచ్ జరిగింది. First match Mumbai Indians and Royal Challengers బెంగళూరుకు జరిగింది. ముంబై ఇండియన్స్ నూట యాభై నాలుగు పరుగులు చేశారు. And Royal Challengers Bengaluru chase చేశారు, ఆల్మోస్ట్ ఈజీగానే చేజ్ చేశారు. ఇక కేంద్రంతో మమతా ఢీ, ఇది వెస్ట్ బెంగాల్లో జరుగుతున్న గొడవ. వెస్ట్ బెంగాల్లో ఇంకో మూడు నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి. మమతా బెనర్జీ గారేమో ఐప్యాక్ని తన సెఫాలజిస్టులుగా పెట్టుకున్నారు. సో వాళ్ళే మొత్తం ఎన్నికల వ్యూహకర్తలుగా ఉన్నారు. సో ఆ ఐప్యాక్ కార్యాలయంలో ఈడీ సోదాలు చేసి దస్త్రాలు తీసుకువెళ్లడంతో గొడవ ముదిరింది. దక్షిణ కోల్కతాలో కదం తొక్కిన తృణమూల్ నేతలు, కార్యకర్తలు అమిత్ షా కార్యాలయం ఎదుట ఎంపీల ఆందోళన. కోల్కతా హైకోర్టులో గందరగోళం. విచారణను పద్నాలుగుకు వాయిదా వేసిన న్యాయమూర్తి. మమత ఫిర్యాదుతో ఈడీపై ఎఫ్ఐఆర్లు. మమత పోలీసు ఉన్నతాధికారులపై సీబీఐ దర్యాప్తునకు ఈడీ విజ్ఞప్తి. <laughs> మమతా బెనర్జీ గారిది స్థానికం, లోకల్ బలం, పోలీస్ బలం అండ్ లోకల్ బలం. బీజేపీదేమో కేంద్రం బలం. సో కేంద్ర వ్యవస్థలన్నీ రంగంలోకి దిగుతున్నాయి. ఈడీ వెళ్తేనేమో ఈడీ అధికారుల మీద అక్కడ పోలీసులు కేసు నమోదు చేయడంతో ఇప్పుడు దీ వ్యవహారం మొత్తం మీద సిబిఐ దర్యాప్తు చేయాలని ఈడీ విజ్ఞప్తి చేసింది. మరోవైపు అమిత్ షా గారి కార్యాలయం బయట కూడా కొంత చేస్తున్నారన్నమాట. సో ఇవన్నీ జరుగుతున్నాయి. తృణమూల్ కాంగ్రెస్ ఎంపీలేమో ఢిల్లీలోని ఎం అమిత్ షా గారి నివాసం దగ్గర కూడా ఆందోళన చేశారు. అదొకటి చూడొచ్చు. తర్వాత న్యాయస్థానాలు వద్దు, మనమే కూర్చొని చర్చిద్దాం, జల వివాదాలను శాశ్వతంగా పరిష్కరించుకుందాం, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. ఆంధ్రప్రదేశ్లోని పార్టీలు నీటి అంశాలపై రాజకీయాలు మానుకోవాలని హితవు. తెలంగాణలో మానుకుంటే ఆంధ్రప్రదేశ్లో మానుకుంటారు. సో రే చంద్రబాబు నాయుడు గారు అదే కోరుకుంటున్నారు, కోర్టులకు వెళ్ళొద్దు, కేంద్రానికి ఫిర్యాదు చేయొద్దు, మనమే సామరస్యంగా పరిష్కరించుకుందాం అని పెద్దరికంతో ఆయన అదే కోరుకుంటున్నారు. సో రేవంత్ రెడ్డి గారు కూడా అదే చెప్పారు, ఆంధ్రప్రదేశ్ తెలంగాణల మధ్య జల వివాదాలను శాశ్వతంగా పరిష్కరించుకుందాం, ఈ అంశాలపై పంచాయతీలు న్యాయస్థానాలు వద్దు, మనమే కూర్చొని చర్చిద్దాం అని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఇక్కడ సమస్య ఏంటంటే వాళ్ళు కూర్చొని చర్చించినా అవతల పార్టీలు ఊరుకోగా రెచ్చగొడతారుగా, వీళ్ళు వెళ్ళి తాకట్టు పెట్టేశారు. ఇక్కడ వైసీపీ వాళ్ళేమో చంద్రబాబు మీద ఏ ఒప్పందం జరిగినా, రెండు రాష్ట్రాలకు మధ్య ఏ ఒప్పందం జరిగినా, ఎంత మంచి జరిగినా దాన్ని ఒప్పుకోరు, వక్రీకరిస్తారు, చెడు జరిగిందనే అంటారు.
సో అదొకటి. తర్వాత హైకోర్టు ఆదేశాల మేరకు జగన్ అక్రమాస్తులపై కేసు, దాల్మియా సిమెంట్స్ పిటి పిటిషన్పై సిబిఐ వాదనలు. ప్రజా ప్రయోజనాల వ్యాజ్యంలో హైకోర్టు బెంచ్ జారీ చేసిన ఉత్తర్వుల మేరకు వైఎస్ జగన్కు చెందిన అక్రమాస్తులపై కేసు నమోదైందంటూ సిబిఐ శుక్రవారం తెలంగాణ హైకోర్టుకు నివేదించింది. ఇందులో భాగంగా నమోదైన ఎఫ్ఐఆర్ ఆధారంగా పలు కేసులు నమోదయ్యాయని పేర్కొంది. దాల్మియా వ్యవహారంలోనూ సిబిఐ దాఖలు చేసిన అభియోగ పత్రాన్ని పరిశీలించి ఆధారాలు ఉన్నందున న్యాయస్థానం పరిగణనలోకి తీసుకుందని తెలిపింది. జగన్ అక్రమాస్తుల వ్యవహారంలో అక్రమంగా లీజులు పొందినందుకు ప్రతిఫలంగా జగన్ కంపెనీల్లో తొంభై ఐదు కోట్ల పెట్టుబడులు పెట్టిందన్న ఆరోపణలపై సిబిఐ నమోదు చేసిన కేసును కొట్టివేయాలని కోరుతూ దాల్మియా సిమెంట్స్ లిమిటెడ్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై న్యాయమూర్తి జస్టిస్ జూకంటి అనిల్ కుమార్ శుక్రవారం విచారణ చేపట్టారనమాట. ఈ దాల్మియా సిమెంట్సే ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్లో పెట్టారు, చెప్పారు. తీరా చూస్తే అది వాళ్ళదే. ఇక మదనపల్లి రెవెన్యూ దస్త్రాల దహనం కేసు విచారణాధికారిగా జేసీ ఆదర్శ్ ఆరు వారాల్లో నివేదిక ఇవ్వాలని ఆదేశించిన రెవెన్యూ శాఖ అప్పటి ఆర్డీఓ హరిప్రసాద్పై సస్పెన్షన్ ఎత్తివేత. అలాగే మాజీ మంత్రి పెద్దిరెడ్డి పిఏ అండ్ ముఖ్య అనుచరుడి పాత్ర ఉందన్నట్టు కూడా రాశారు. తర్వాత సీఎం సభకు ఆహ్వానిస్తే గృహ నిర్బంధం చేస్తారా? ఎమ్మెల్సీ ఏమైనా రౌడీ షీటరా, తీవ్రవాద? మా నోటీసులకు సమాధానం ఇవ్వరా? దివంగత మాజీ ఎమ్మెల్సీ సాబ్జీని అవమానించిన సీఎం నిలదీసిన మండలి ప్రివిలేజ్ కమిటీ. ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డిని అవమానించిన కేసులో నెల్లూరు కలెక్టర్ను పిలిచి విచారించాలని నిర్ణయం. ఓకే. రప్ప రప్ప అంటూ కత్తులతో తిరిగితే చర్యలు తప్పవు, హోంమంత్రి అనిత హెచ్చరిక. సో ఇవన్నీ ఈనాడులో అంశాలండి. సాక్షిలో చూస్తే సాక్షిలో రెండు అంశాలు రాశారు. ఒకటి, జగన్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చంద్రబాబు గారి మీద కొన్ని కేసులు పెట్టారు కదా, ఆ కేసులను కొట్టివేయడానికి రంగం సిద్ధమవుతోంది. సో అది మిస్టేక్ ఆఫ్ ఫ్యాక్ట్స్ అని ముసుగులో సి సిఐడి కుతంత్రం, పూర్తి ఆధారాలతో సహా చంద్రబాబు అవినీతిని అప్పట్లో నిగ్గు తేల్చిన సిట్ అని, అయినా సరే స్కిల్ కుంభకోణం కేసును అడ్డగోలుగా మూసివేతకు పన్నాగం చేస్తోంది, బాబు కోసం బరితెగింపు చేస్తున్నారు వీళ్ళు అని ఒక వార్త సాక్షిలో బ్యానర్లో వేశారు. సో అప్పుడు అన్ని ఆధారాలు ఉన్నా చంద్రబాబు గారు తప్పుకు దొరికినా సరే ఇప్పుడు కేసును మూసేస్తున్నారు అనేది సాక్షి వర్షను రాసుకొచ్చారు. ఆ కేసు ఈ కేసే కాదు, స్కిల్ డెవలప్మెంట్ కేసు కావచ్చు, Amaravati inner ring road alignment case కావచ్చు, ఫైబర్ కుంభకోణం కేసు కావచ్చు, అండ్ మద్యం కుంభకోణం కేసు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చంద్రబాబు గారి మీద నమోదైన చాలా కేసులను సిఐడి మూసేస్తుందన్నమాట. అవన్నీ కూడా రాజకీయ కక్షతో పెట్టిన అక్రమ కేసులు అని తెలుస్తున్నారు. ఇక విశాఖలో మరో ప్రభుత్వ భూమి ప్రైవేట్ పరం. ఎండాడలో ఏపీటీపీసీ స్థలం బీఓటీలో ప్రైవేట్ సంస్థకు సున్నా సున్నా పాయింట్ ఐదు ఐదు రెండు ఎకరాల్లో వాణిజ్య సముదాయాల నిర్మాణం, ముప్పై మూడేళ్ల లీజుకు లీజు విధానంలో అప్పగించేందుకు నిర్ణయం. బిడ్లను ఆహ్వానించిన ఏపీటీపీసీ.
సో ఎండాడలో ఏపీటీపీసీ స్థలం బీఓటీలో ప్రైవేట్ సంస్థకి ఇస్తున్నారంటండి. అరెకరం అరెకరం స్థలం ముప్పై మూడు ఏళ్ళ లీజుకి ఇస్తున్నారంట. బిడ్లను ఆహ్వానించిన ఏపీటీపీసీ అని ఇచ్చారు. తర్వాత ప్రజల ఆస్తులు దోచిపెట్టడానికే పీపీపీ, ప్రపంచంలో ఎక్కడా చూడని అతిపెద్ద స్కామ్ ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణ, చంద్రబాబు సర్కారుపై మేధావులు వివిధ పార్టీల నాయకులు ఆగ్రహం. మేధావులు వివిధ పార్టీల నాయకులు అంటే అక్కడ మాట్లాడిన ఫోటో ఎవరు వేశారో తెలుసా? పేరు నాని గారి ఫోటో వేశారు. వివిధ పార్టీల నాయకులు అంటే వాళ్ళే. మేబీ సిపిఐ సిపిఎంఎల్ కూడా ఉన్నారు. తర్వాత బిగిసిన సంఖ్యలకు బెదరని పిడికిళ్ళు, చంద్రబాబు సర్కారుపై గలమెత్తిన విద్యార్థి దళం, ఇచ్చిన హామీలు అమలు చేయకుండా అక్రమ కేసుల, ఫీజు రియంబర్స్మెంట్, జాబ్ క్యాలెండర్, నిరుద్యోగ భృతి హామీలు తక్షణం అమలు చేయాలి, లేకుంటే ఉద్యమం ఉధృతం చేస్తాం, విద్యార్థి యువజన సంఘాల జేఏసీ హెచ్చరిక. సో చంద్రబాబు సర్కారుపై విద్యార్థి దళం గలమెత్తింది, బిగిసిన సంఖ్యలకు చెదరని పిడికిళ్ళని, ఫీజు రియంబర్స్మెంటు, నిరుద్యోగ భృతి, జాబ్ క్యాలెండర్ హామీలు అమలు చేయాలని విద్యార్థులు రోడ్డు ఎక్కుతున్నారనేది విద్యార్థులను రెచ్చగొట్టేలా ఒకటి రాశారు. ఫీజు రియంబర్స్మెంట్ అయితే లేటు, అన్యాయం జరుగుతున్న మాట వాస్తవమే, కానీ డబ్బుల్లో ప్రభుత్వం దగ్గర ఏం చేయాలో అర్థం కావట్లే. అండ్ జాబ్ క్యాలెండర్ కూడా ఇస్తారు, మరి జనవరిలో ఇస్తారా లేదా మార్చి నాటికి ఇస్తారా అనేది క్లారిటీ లేదు. సో ఇవి సాక్షిలో అండి. తర్వాత ఆంధ్రజ్యోతిలో చూసుకుంటే రద్దుపై రచ్చకు రెడీ అని భారతీ సిమెంట్స్కు నోటీసులు ఇచ్చింది కదా ప్రభుత్వం. భారతీ సిమెంట్స్కు అక్రమంగా మీరు గనులు లీజులు కేటాయించారు, సో వాటిని ఎందుకు రద్దు చేయకూడదు, ఇది కేంద్ర నిబంధనలకు విరుద్ధం కదా అని చెప్పి ప్రభుత్వం నోటీస్ ఇచ్చింది కదా. దాని మీద వైసీపీ రచ్చకు రెడీ అయ్యి భారతీ సిమెంట్స్ పారిపోతుందంటూ జగన్ ప్రకటన, జగన్ ముందస్తు బ్లాక్మెయిలింగ్లో భాగం. కడప జిల్లాలో ఐదు వందల యాభై రెండు ఎకరాల సున్నపురాయి లీజు, కేంద్ర చట్టాలు హైకోర్టు తీర్పులు ఉల్లంఘన, తీర్పును వక్రీకరిస్తూ ఎన్నికల ముందు పునరుద్ధరణ, భారతీ సిమెంట్స్కు ప్రభుత్వం నోటీసులు జారీ. జవాబు ఇవ్వలేక మౌనంగా ఉన్న యాజమాన్యం, అందులో భాగమే పారిపోతున్నారు అని ప్రకటన. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్లో భారతీ సిమెంట్స్ కూడా ప్రభుత్వ వేధింపులను వదిలేసి వెళ్ళిపోతుంది అని చెప్పారు కదా, పారిపోతుందని. ఆయన సొంత కంపెనీలే ఇవన్నీ కూడా పారిపోతున్నాయి, ఆల్మోస్ట్ ఆయన సొంత కంపెనీలు. ఇక టీటీడీ బోర్డుకు జంగా రాజీనామా, తిరుమలలో భూమి నా హక్కు, దాన్ని నాకే కేటాయించారు, అయితే ట్రస్ట్ పేరుతో ఇవ్వాలని అడిగితే బోర్డు ఆమోదించింది, బోర్డు తీర్మానాన్ని సీఎం ఎలా వద్దంటారు, వాస్తవాలు తెలుసుకోకుండా కేటాయింపు రద్దు చేశారు, నా వల్ల ప్రభుత్వానికి ఇబ్బంది రాకూడదనే రాజీనామా చేశాను అని టీటీడీ బోర్డు సభ్యుడిగా జంగా కృష్ణమూర్తి గారు రాజీనామా చేశారు. దానికి ఆయన చెప్పారన్నమాట. ఇక వైసీపీ నెత్తికెక్కి డ్యాన్స్ చేస్తోంది, తెలిసింది బూతులు తిట్టడం, కేసులు పెట్టడమే. ఆ పార్టీ విషయంలో గట్టిగా ఉండాలి, సీఎం చంద్రబాబు ప్రజాస్వామ్యవాది, నియంత్రణ గట్టిగా నియంత్రణ పాటిద్దాం అంటుంటారు. గత ఐదేళ్ళు ప్రజలకు మనశ్శాంతి లేదు, పిఠాపురం వచ్చి గొడవలు చేస్తే ఏరి పారేస్తా అని పవన్ కళ్యాణ్ గారు చేసిన హెచ్చరికలు కూడా ఇచ్చారు. తర్వాత తప్పులు చే తేల్చేస్తాం, చంద్రబాబు పొలం బాట, రీసర్వే సమస్యలపై ప్రత్యేక దృష్టి అని చంద్రబాబు గారు ఇచ్చింది ఒకటి ఇచ్చారు. ఇక బెంగాల్లో ఐప్యాక్ రచ్చ, అది ఒకటి మనం ఇందాక చెప్పుకున్నదే.
సో ఓవరాల్గా ఇవ్వండి, నేను ఇప్పటికే లేట్ అయింది కాబట్టి షార్ట్కట్లోనే చెప్తున్నాను. ఇంకా డీటెయిల్డ్గా ఈ ఇతర అంశాలన్నీ మళ్ళీ కవర్ చేద్దాం. Thank you very much.